రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే పత్తి పంట గురించి అయితే మాట్లాడుకుందామండి. సో పత్తి పంటలో చాలామంది రైతులు నన్ను అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే, ఫోన్స్లో కానీ వాట్సాప్లో కానీ ఈ పూత పిందె రాలుతుంది, ఏ మందు కొట్టాలని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనకు ఈ అధిక వర్షాల వల్ల మనకు ఈ భూమిలో తేమ శాతం అనేది ఎక్కువ అవడం వల్ల మనకు ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఈ వర్షాల వల్ల మనకు పోషకాల లోపం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంటుందండి. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ కాంబినేషన్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ప్రధానంగా మనకు ప్రతి ఒక్క రైతు పత్తి పంటలు అయితే పూత దశలో ఉన్నాయి. సో అధికంగా వర్షాలు అనేది పడుతున్నాయి కాబట్టి ఎక్కువగా ఫ్లవర్ డ్రాపింగ్ అనేది అవ్వడం జరుగుతుందండి. సో ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది మనకు పోషకాల లోపం వల్ల ఏర్పడడం జరుగుతుందండి. సో దీనికి ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ mahathi echo tech వాళ్ళది nanogold అనేది మనకు చాలా బాగా పనిచేస్తుందండి. సో చాలామంది రైతులకు నేనైతే స్ప్రేయింగ్ చేయించాను. కొన్ని కాంబినేషన్ ప్రకారంగా అయితే మంచి రిజల్ట్ అయితే ఉందన్నారు రైతులైతే. సో ఈ mahathi echo tech నానో గోల్డ్లో వచ్చి మనకు 15 రకాల పోషకాలు అయితే ఉండడం జరుగుతుందండి. సో ఇది నానో టెక్నాలజీ అయితే మనకు అందజేయడం జరుగుతుంది mahathi echo tech వాళ్ళు. సో ఈ నానో టెక్నాలజీ అంటే మనకు ఇప్పుడు చాలామంది రైతులు నానో యూరియా కానీ నానో డిఏపి ఆ విధంగా వాడుతున్నారు. సో ఇది nanogold అనేది మనకు సూక్ష్మ పోషకాలు దాదాపుగా 15 రకాల సూక్ష్మ పోషకాలు నానో టెక్నాలజీతో అయితే మనకు అందించడం జరుగుతుంది. సో 15 రకాల సూక్ష్మ పోషకాలు ఏంటంటే మనకు zinc, boron, magnesium, calcium, iron, molybdenum, అలాగే అన్ని రకాల పోషకాలు ఒకే దాంట్లో మనకు ఇది అందజేయడం జరుగుతుంది. సో చాలామంది రైతులు పూత పిందె రాలుతుందంటే చాలామంది అగ్రోమిన్ మ్యాక్స్ వాడుతుంటారు, బోరాన్ వాడుతుంటారు, 13-0-45 ఈ విధంగా మూడింటిని కలిపి స్ప్రేయింగ్ చేస్తుంటారు. సో ఆ విధంగా కాకుండా మనం ఒకే ఈ nanogold మాత్రమే స్ప్రే చేసుకున్నా కూడా మనకు అన్నీ కవర్ అవుతుందండి. సో మనకు సూక్ష్మ పోషకాలతో పాటు మనకు అదనంగా దీంట్లో ప్రధాన పోషకాలైన ఫాస్ఫరస్, పొటాషు ఈ రెండు కూడా ఇందులో ఉండడం జరుగుతుందండి. సో పూత దశలో మనకు ఈ ఫాస్ఫరస్, పొటాష్ అనేది కూడా చాలా అవసరం. సో ఈ పొటాష్ అనేది మనకు కాయ సైజు రావడానికి, అలాగే మనకు కాయ పిందె అనేది కాయక మారడానికి కూడా దోహదపడుతుంది. అలాగే మనకు పూత దశలో ఇంకా ఒకటి ఏంటంటే బోరాన్ అనేది కూడా చాలా అవసరం. సో ఈ బోరాన్ లోపం వల్ల కూడా మనకు ఈ పసుపు రంగులోకి మారి పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు దీన్ని అయితే ఒక ఎకరానికి 1 లీటర్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీని కాంబినేషన్లో మీరు వాడాలనుకుంటే మీకు దోమ సమస్య అనేది ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో రజల్ గోల్డ్ అనేది తీసుకోండి, జేటీ అగ్రిటెక్ వాళ్ళది. సో ఈ రజల్ గోల్డ్, ఈ nanogold చాలామంది రైతులకు నేను ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే స్ప్రేయింగ్ చేయించాను. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. పూత అనేది వచ్చింది, వచ్చిన పూత అనేది కూడా కాప్ సెట్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరిగిందని రైతులు అయితే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా అయితే ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి. మీకు దోమ సమస్య అనేది లేకపోతే ఈ nanogold tech కాంబినేషన్లో అయితే ఈ మనం ఈ గోద్రేజ్ వాళ్ళది double అయితే వాడుకోండి. సో మనకి ఈ double అనేది హోమా బ్రోస్లా అనేటువంటి టెక్నికల్ అయితే ఉంటుంది. సో ఈ nanogold double అనేది వాడుకుంటే అధికంగా పూత రావడానికి, వచ్చిన పూత అనేది డ్రాప్ కాకుండా పిందెగా మారడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే ఒక ఎకరానికి ఒక 100 ml double అయితే తీసుకోండి, 1 లీటర్ వచ్చి nanogold తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుందండి. సో double అనేది కూడా అవైలబుల్గా లేకపోతే nanogold కాంబినేషన్లో అయితే మీరు ఈ chamatkar అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది జరుగుతున్న సమయంలో అయితే ఖచ్చితంగా రైతులు ఒకసారి nanogold అయితే స్ప్రే చేసి చూడండి, మీకే దాని రిజల్ట్ ఏ విధంగా ఉందనేది అర్థమవుతుంది. సో దీన్ని కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను వాళ్ళది. సో కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కోండి, మీకు వాళ్ళు పంపించడం జరుగుతుంది, ఎక్కడికైనా కూడా పంపించడం జరుగుతుంది. సో ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా వాళ్ళు మీకు పంపించడం జరుగుతుందండి. సో ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తగ్గాలనుకుంటే ఈ కాంబినేషన్ ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇదే సమస్య కాబట్టి చాలామంది రైతుల్లో అయితే ఇదే సమస్య ఉంది కాబట్టి దీన్ని అయితే ఒక వీడియో ఉపయోగపడుతుందని రైతుల కోసం చేయడం జరుగుతుందండి. So nanogold double అనేది అవైలబుల్గా లేకపోతే chamatkar అయినా కూడా nanogold కాంబినేషన్లో వాడుకోండి. దోమ సమస్య ఉందనుకుంటే nanogold, రజల్ గోల్డ్, సో ఈ విధంగా కాంబినేషన్ ప్రకారంగా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉండడం జరుగుతుంది. సో వీడియోలో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.